సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. భారం ఎంతమందికి లేదు? పనులు ఎంతమందికి లేవు? ప్రతి ఒక్కరికి పనుల వలన భారం ఉంది. ఆ పనులు మనం ఆలోచించుకున్నప్పుడు మనం చేస్తామో లేదో అనే ఒత్తిడి, భారం. ఈ యొక్క వాక్యము ప్రతి ఒక్క విశ్వాసి జీవితానికి అవసరమైనది. ప్రతి విశ్వాసి కూడా దేవుని వాక్యమును ఆధారము చేసుకుని దేవుని జ్ఞానం మీద ఆధారపడే వారిగా ఉండాలి. సామెతల గ్రంథమును రాసిన వాడు సొలొమోను మహారాజు. జ్ఞానముతో కూడిన మాటలను ఆయన రాశాడు. ఆయన మనల్ని ఉద్దేశిస్తూ, హెచ్చరిస్తూ, ప్రతి వ్యక్తి కూడా ఏ రీతిగా దేవుని ఘనపరచాలి, ఏ రీతిగా దేవుని జ్ఞానము కలిగి ఉండాలని ఆలోచన కలిగి రాసిన సామెతల గ్రంథం. ఈ 16వ అధ్యాయం 3వ వచనంలో ఇది ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని యొక్క ఆలోచనలను, ఉద్దేశములను కనుగొని మనము మన యొక్క పనుల భారమును దేవుని మీద ఉంచేవారిగా ఉండాలి. మన పనుల భారమును యెహోవా మీద నుంచుము అంటే మనకు కలిగిన ఆ భారం ఏదైతే ఉందో దానిని ఇంకొక వ్యక్తి మీదికి మనము మోపడం. నీ యొక్క పని, నీ యొక్క ఆలోచన, నీ యొక్క ఉద్దేశాలు, నీ కలలు, నీ శ్రమలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే నువ్వు చేయదలుచుకున్నావో అవన్నిటినీ కూడా నమ్మి దేవుని మీద దేవునికి అప్పచెప్పడం. ఎప్పుడైతే మనము యెహోవా మీద నుంచుతామో, ఎప్పుడైతే దేవుడు సమస్తము చేయగలడు అని విశ్వాసం ఉంచుతామో, ఎప్పుడైతే మన జీవితాలను ఆయనకు సమర్పించుకుంటామో, ఎప్పుడైతే మన కోరికలను మనము ఆయన చేతికి అప్పచెప్తామో, ఎప్పుడైతే మన పనులను ఆయన చేతికి అప్పచెప్తామో, ఎప్పుడైతే మన యొక్క మార్గములను ఆయన చేతికి అప్పచెప్తామో, ఆయన సరిచేసి మనలను సరి అయిన మార్గంలో నడిపిస్తాడని ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడు నీ ఉపదేశములు సఫలమగును, ఉద్దేశములు సఫలమగును. ఏ ఉద్దేశమైతే నువ్వు కలిగి ఉన్నావో ఆ ఉద్దేశమును దేవుడు సఫలపరుస్తాడు. మనము ఆయన యొక్క మార్గములలో ఆయన యొక్క చిత్తాన్ని తెలుసుకొని నడిచేవారిగా మనం ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము దేవుని చిత్తము తెలియకనే, దేవుని యొక్క మార్గములు ఎరగకనే, దేవుని యొక్క ప్రమేయము లేకుండానే, దేవుని యొక్క ప్రణాళికలో నుండి బయటికి వెళ్ళిపోయి మన సొంత ఆలోచనలతో, సొంత తలంపులతో మనం ఎన్నో పనులు చేస్తూ ఉన్నాం. ఆ పనుల భారం మనం మోస్తూ ఉన్నాం. మన ఉద్దేశాలు సఫలము కావడం లేదు. ప్రయాసపడుతున్నాం, కష్టపడుతున్నాం, పరిగెత్తుతున్నాం, కానీ ప్రయోజనం లేదు. అందుకే నీ పనుల భారము యెహోవా మీద నుంచుము. భారాన్ని నువ్వు మోస్తే ప్రయోజనం లేదు, చింతిస్తే ప్రయోజనం లేదు, నువ్వు ముందుకు వెళ్ళలేవు. నీ ఉద్దేశములను సఫలము చేయువాడు దేవుడే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో మనం ప్రార్థన ద్వారా ప్రారంభించాలి. ప్రార్థనలో ప్రారంభించి దేవుని యొక్క జ్ఞానమును, దేవుని యొక్క మార్గములను తెలుసుకొని ఆయన మనము చేసే ప్రతి పనిలో, మన కుటుంబంలో, మన యొక్క జీవితంలో కార్యములు చేయలాగున మనము ఆయన వైపు చూడాలి. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8-9 వచనాలలో దేవుని మాట ఈ రీతిగా సెలవిస్తుంది. ఈరోజు మనం ఎన్నో తలంచుతున్నాం, ఎన్నో ఆలోచనలు కలిగినాం, ఎన్నో ప్రణాళికలు వేసుకున్నాం, కానీ అవి మనము చేయలేకపోతున్నాం. ఎందుకో తెలుసా? మన యొక్క తలంపుల ఆలోచనలు వ్యర్థమైనవి. అందుకే యెషయా 55:8-9 అంటాడు, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఎంత గొప్ప దేవుడు కదా! ఆయన తలంపులు, ఆయన మార్గములు గొప్పవి, అవి ఎత్తుగా ఉన్నవి. ఆ మార్గములో మనము మన సొంతంగా వెళ్ళలేము, కానీ దేవుడు ఆ మార్గంలో మనల్ని నడిపిస్తే ఆయన తలంపులు మన తలంపుల వంటివి కావు. కాబట్టి ఆయన తలంపులను తెలుసుకొని ఆయన మార్గంలో మనం నడిస్తే, మన భారం ఆయన మీద మోపితే, ఆయన మనకు సహాయం చేసి విడుదలనిచ్చే దేవుడు. రెండవది, మన యొక్క ఉద్దేశములను అన్నిటినీ కూడా అవి దేవుని చిత్తము కాదో మనకు తెలియదు. అందుకనే యాకోబు పత్రిక 4వ అధ్యాయము 15వ వచనములో ఆయన అంటాడు, ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను. ప్రభు చిత్తమైతే మాత్రమే మనము ఏదైనా చేయగలం.
ఆయన వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, ఉపదేశము ద్వారా మనము దేవుని చిత్తమును తెలుసుకొనిన వారై దేవుని చిత్తానుసారంగా మనము వెళ్ళినప్పుడు మన ఉద్దేశములు సఫలమవుతాయి. దేవునిని, ఆయన యొక్క టైమింగ్ని మనము నమ్మేవారిగా ఉండాలి. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 5వ వచనములో ఆయన అంటాడు, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము. ఈరోజు ఆయన సరి అయిన సమయంలో, సరి అయిన రీతిలో, సరి అయిన పద్ధతిలో, సరి అయిన ఆలోచన కలిగి ఆయన తన చిత్తానుసారముగా ఆయన తన యొక్క కార్యములను తన సమయములో తాను నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. దేవుని యొక్క టైమింగ్ ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. మనము దేవుని మీద ఆధారపడి, దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుడు నా పక్షాన కార్యమును చేస్తున్నాడని నమ్మేవారిగా ఉండాలి. దేవుడు ఏది చేసినా మన మేలు కొరకే చేస్తాడని, ఆలస్యంగా చేసినా మంచిదే చేస్తాడని విశ్వాసము కలిగిన వారిగా మనము, నిరీక్షణ కలిగిన వారిగా మనము ఎదురు చూసే వారిగా ఉండాలి. ఆయన ఏమి చేసినా మన మంచికే, దేవునికి మనం మహిమ చెల్లించే వారిగా మనం ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా పనుల భారమును మోస్తూ ఉన్నాం. మన ఉద్దేశములు నెరవేర్చబడలేకపోతూ ఉంటున్నాయి. కారణమేమో తెలుసా? దేవుని నమ్మలేకపోతుంటున్నాం. బైబిల్ గ్రంథములో దేవుడు అసాధ్యమైన వాటిని సాధ్యపరచగలిగిన దేవుడనియు, ప్రతి వ్యక్తి మీద ఉన్న ప్రణాళికను ఆయన నెరవేర్చే దేవుడనియు, ఆయనను నమ్మిన వారికి ఆయన సహాయం చేసేవాడని మనం చూడగలుగుతాం. యోసేపు జీవితంలో దేవుడు అతనికున్న ప్రతికూల పరిస్థితులన్నిటినీ కూడా దేవుడు తన ఉద్దేశము, తన చిత్తమును నెరవేరుస్తూ వచ్చాడు. యోసేపు జీవితంలో మోసపరచబడ్డాడు, చెరసాలలో వేయబడ్డాడు, బానిసగా ఉన్నాడు. చెరసాలలో ఉన్నప్పటికీ ఆయన దేవుని నమ్మాడు, దేవునిని అనుమతించాడు. యోసేపు తన జీవితంలో కార్యములు చేయడానికి తన భారమంతా దేవుని మీద ఉంచాడు. అందుకే ఆయన కలలను, ఆయన ఉద్దేశములను దేవుడు సఫలము చేశాడు. పౌలు యొక్క పరిచర్యలో కూడా పౌలును దేవుడు పౌలు యొక్క ఉద్దేశములను, ప్రణాళికలన్నింటినీ కూడా దేవుడు ఆయన దగ్గర నుండి వాటిని నెరవేర్చాడు. ప్రతి అడుగు, ప్రతి మాట, ప్రతి క్రియ దేవునికి మహిమ కలుగులాగున పౌలు దేవుని నమ్మాడు కాబట్టి దేవుడు అతని మార్గమంతటిలో కూడా, అతని పరిచర్యలంతటిలో కూడా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఈరోజు నీవు నీ పనుల భారమును నీవు మోస్తే ప్రయోజనము లేదు. నీ భారమును, నీ ఆలోచనలను, నీ చింతను, సమస్తాన్ని దేవునికి అప్పగించే వారిగా ఉండాలి. అప్పుడు నీ ఉద్దేశములు సఫలమవుతాయి. ఏదైతే నువ్వు ఉద్దేశించావో, ఏదైతే నువ్వు చేయదలుచుకున్నావో, ఏదైతే నీకు అవసరముగా ఉందో, ఏదైతే నీ జీవితంలో నువ్వు చేయాలనుకున్నావో ఆ యొక్క ఉద్దేశములను, ఆ యొక్క ప్లాన్స్ను, ఆ యొక్క కలలను దేవుడు సఫలపరిచి నిన్ను ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచుతాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడ సోదరి, ఇంకా ఎంతకాలం నువ్వు భారాన్ని మోయాలనుకున్నావు? ఇంకా ఎంతకాలం నీ స్వచిత్తముతో నువ్వు ముందుకు వెళ్ళాలనుకుంటున్నావు? ఇంకా ఎంతకాలము నలిగిపోవాలనుకుంటున్నావు? ఇంకా ఎంతకాలము దుఃఖపడాలనుకుంటున్నావు? ఇదిగో ఇదే అనుకూల సమయం. నీ పనుల భారము యెహోవా మీద మోపు. ఇల్లు కడుతున్నావా? వ్యాపారం చేస్తుంటున్నావా? ఏం చేస్తున్నావు? ఏ భారం నీ మీద ఉంది? కుటుంబ భారమా? అప్పుల భారమా? రోగ భారమా? సమస్యలతో నింపబడి ఉన్నావా? ఏ భారమైనా సరే ఆ భారమును యెహోవా మీద నుంచుము. ఆయన నీ భారాన్ని భరించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. అప్పుడు ఎప్పుడైతే నీ భారమును ఆయన మీద అప్పగిస్తావో, ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో ఈయన చేయగలడని, ఎప్పుడైతే ఆయన చెంతకు నువ్వు వస్తావో, నీ భారమును తొలగించి నీకు ఆయన నీ ఉద్దేశములను తన యొక్క చిత్తములో, తన యొక్క సమయములో, తన యొక్క మార్గములలో నడిపించి నీకు సమస్తమును విజయమును కలిగించే దేవుడు ఆయన అంటున్నాడు. కాబట్టి ఉదయకాలంలో ఇంకా నీ భారం మోస్తూ ఉంటే ఇదే ఈ ఉదయకాలంలో దేవుని అడుగు, దేవా నేను భారం వ్యర్థంగా మోస్తూ ఉన్నాను ప్రభా, ఆలోచిస్తూ ఉంటున్నాను ప్రభా, చేయలేక, మార్చుకోలేక, ముందుకు వెళ్ళలేక బాధపడుతున్నానయ్యా. ఇదిగో తండ్రి, నా భారం నీ మీద మోపుతూ ఉంటాను, నీ మీద ఉంచుతున్నాను. నా యొక్క ఆలోచనలు, నా ఉద్దేశములను సఫలపరిచి నాకు విజయమును దయచే ప్రభు అని అడుగుదామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రాలు నాయనా. నాయనా, ఇదిగో ఉదయకాలమున వాక్యమైన దేవుడా, నువ్వు మాట్లాడుతున్నందుకు నీకు వందనాలయ్యా. మా భారమును నీ మీద నుంచి మేము ముందుకు వెళ్ళడానికి మాకు సహాయం చేయండి. మోయలేక నలిగిపోతూ ఉంటున్నాం, కృంగిపోతూ ఉంటున్నాం, నిరాశకు గురి అవుతున్నాం, లేవలేని స్థితిలో ఉంటున్నాం, బాధతో, దుఃఖముతో, వేదనతో కన్నీళ్లు కారుస్తూ ఉంటున్నాం. మాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని ఎదురు చూస్తూ ఉంటున్నాం. కానీ నాయనా, మీ వాక్యమే మమ్మల్ని బ్రతికించింది. మీ వాక్యము ద్వారా మాకు ధైర్యముని ఇచ్చినావు ప్రభా. నాయనా, మా పనుల భారం అంతటిని నీ మీద ఉంచుతుంటున్నాం. మేము చేయలేనివి మీ మీద ఉంచుతుంటున్నాం ప్రభా. మాకు చేత కానివి నీ మీద ఉంచుతుంటున్నాం.
ఈ భారమును తొలగించుకుంటున్నాం. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండని పిలుపునిచ్చావు, వచ్చామయ్యా. ఈ భారం అంతటిని తొలగించుకొని మేము అడుగులు వేస్తూ నిన్ను నమ్మి నీ వాక్యానుసారంగా బ్రతుకుటకు మాకు నేర్పించండి. సమస్తమును మీ యొక్క చిత్తములో, మీ యొక్క సమయములో మీరు తండ్రి ఏదైతే మా పట్ల ఉద్దేశించారో ఆ కార్యములన్నిటిని నెరవేర్చమని, నైనా మా ఉద్దేశములను సఫలము చేయమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.